నేను అసఫ్ బెన్యామిని. నా వయస్సు యాభై మూడు సంవత్సరాలు. ఇజ్రాయెల్ దేశంలోని జెరూసలేం నివాసిని. నేను దివ్యాంగుడిని. ఈరోజు ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు గురువారం. నేను మీ ముందు ఒక హృదయ విదారక విజ్ఞప్తితో వచ్చాను. నా రోజువారీ పోరాటాలను, బాధలను మీకు వివరించడానికి ఈ అవకాశం తీసుకుంటున్నాను. ఈ మాటలు నా గుండె లోతుల్లో నుంచి వస్తున్నాయి. నా జీవితంలో నేను ఎదుర్కొంటున్న కష్టాలను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రతిరోజూ నా లాంటివారు పడుతున్న అవస్థలు వర్ణనాతీతం. దయచేసి నా మాటలను శ్రద్ధగా వినండి. ఇజ్రాయెల్ అధికారులు దివ్యాంగులకు కనీస గౌరవప్రదమైన జీవనాన్ని కూడా నిరాకరిస్తున్నారు. ఇది కేవలం నా ఒక్కడి సమస్య కాదు. అనేకమంది దివ్యాంగులు ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. మన దేశంలో ఈ సమస్య తీవ్రంగా ఉంది. కేవలం దివ్యాంగులే కాదు, నిరాశ్రయులు కూడా ఇదే దుస్థితిలో ఉన్నారు. వారికి కనీస రక్షణ కూడా లభించడం లేదు. మా నిత్య జీవితం చాలా కష్టతరంగా ఉంది. కొన్నిసార్లు భరించలేనిదిగా మారుతుంది. ఈ వ్యవస్థ దాని అత్యంత బలహీనమైన పౌరులను రక్షించడంలో పూర్తిగా విఫలమైంది. ఇది చాలా బాధాకరం. మాకు ఎటువంటి సహాయం లభించడం లేదు. సమాజం మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది. మాకు రక్షణ కల్పించవలసిన వారే మా పట్ల ఉదాసీనంగా ఉన్నారు. ఇది క్షమించరాని తప్పు. మానవతా దృక్పథం ఎక్కడ పోయిందని నాకు అర్థం కావడం లేదు. మేము కూడా ఈ సమాజంలో భాగం. మా హక్కులను కాపాడాలని మేము కోరుకుంటున్నాము. కనీసం బ్రతికే హక్కును అయినా ఇవ్వండి. నా ఆరోగ్య పరిస్థితి రోజురోజుకు క్షీణిస్తోంది. ఇది నాకు చాలా ఆందోళన కలిగిస్తోంది. నా వైద్య ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. వాటిని భరించడం నాకు చాలా కష్టంగా ఉంది. వైద్య చికిత్సల కోసం నేను భారీగా ఖర్చు చేయాల్సి వస్తుంది. నాకు నిరంతరం వైద్య సహాయం అవసరం. మందుల కొనుగోలుకు చాలా డబ్బు అవసరం. ప్రతి నెలా వాటి కోసం అప్పులు చేయాల్సి వస్తుంది. వైద్య పరీక్షలు చేయించుకోవడానికి కూడా చాలా ఖర్చు అవుతుంది. ప్రతి చిన్న పరీక్షకు కూడా ఆర్థిక భారం తప్పడం లేదు. నాకు అవసరమైన సహాయక సాధనాలను కొనుగోలు చేయడం కూడా చాలా ఖరీదైన వ్యవహారం. అవి లేనిదే నా జీవితం మరింత కష్టంగా మారుతుంది. నాకు సహాయ సేవలు అవసరం. కానీ వాటికి కూడా డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. ఇది నాకు చాలా పెద్ద భారం. నా ప్రస్తుత పరిస్థితికి ఎటువంటి సహేతుకమైన పరిష్కారాలు కనిపించడం లేదు. నాకు మార్గం దొరకడం లేదు. సంవత్సరాలుగా నేను ప్రతి చోట సహాయం కోసం విజ్ఞప్తి చేశాను. కానీ నాకు ఎప్పుడూ నిరాశ ఎదురైంది. నా విజ్ఞప్తులు తరచుగా ఉదాసీనతతో కూడిన గోడను ఢీకొన్నాయి. ఎవరూ పట్టించుకోలేదు. కొన్నిసార్లు నేను ద్వేషం, శత్రుత్వంతో కూడా ఎదురయ్యాను. ఇది నన్ను చాలా బాధించింది. మానసికంగా, శారీరకంగా నేను చాలా అలసిపోయాను. ఇక భరించే శక్తి నాకు లేదు.
నేను బ్రతికే ప్రతిరోజు ఒక యుద్ధంలా మారింది. ఎప్పుడు ఏ సమస్య వస్తుందోనని భయపడుతున్నాను. నా చుట్టూ ఉన్న ప్రపంచం నాకు దూరమైనట్లు అనిపిస్తుంది. నాకు ఒంటరితనం తోడుగా మారింది. నా పోరాటం వ్యక్తిగతమైనది కాదు. ఇది అనేక మంది దివ్యాంగుల వేదన. మాకు కనీస గౌరవం, ఆదరణ కావాలి. బ్రతికేందుకు ఒక అవకాశం కావాలి. మాకు మద్దతు ఇవ్వాలని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇది ఒక జీవిత పోరాటం. నాది ఒక సాధారణ, మానవతాపరమైన అభ్యర్థన. నేను జాలిని కోరడం లేదు. నాకు కావలసింది ఆచరణాత్మక సహాయం. నా పరిస్థితి మెరుగుపడాలంటే అది అవసరం. సహాయం అందించగల సంస్థల గురించి నాకు సమాచారం కావాలి. దయచేసి నాకు తెలియజేయండి. నాకు స్వచ్ఛంద సంస్థల గురించి తెలుసుకోవాలి. వారు ఎలా సహాయం చేయగలరో చెప్పండి. అసోసియేషన్లు, సంఘాలు ఏమైనా ఉన్నాయా? అవి మాలాంటి వారికి అండగా ఉంటాయా? నాకు సహాయం చేయగల ప్రైవేట్ వ్యక్తుల గురించి కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. దాతృత్వం కలవారు ఉన్నారని ఆశిస్తున్నాను. నాకు ఆర్థిక సహాయం అవసరం. కనీస గౌరవప్రదమైన జీవనాన్ని గడపడానికి ఇది అవసరం. మీరు అందించే ఏ సమాచారం, సిఫార్సు లేదా సహాయం నా జీవితాన్ని మెరుగుపరుస్తుంది. ఇది నా ఆశ. ఒకరి జీవితాన్ని మంచిగా మార్చడానికి మీ చిన్న ప్రయత్నం కూడా పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. నా గోడు విన్నందుకు చాలా ధన్యవాదాలు. దయచేసి నా అభ్యర్థనను పరిగణనలోకి తీసుకోండి. మీరు అందించే సహాయం నేను కేవలం మనుగడ సాగించకుండా గౌరవంగా జీవించడానికి సహాయపడుతుంది. ఇది నా కల. మాకు దానం ఇవ్వడం కాదు, జీవించే హక్కును తిరిగి ఇవ్వండి. అది మాకు చాలా ముఖ్యం. మీరు మాకు అండగా నిలిస్తే అది కేవలం నాకు మాత్రమే కాదు, నాలాంటి అనేక మంది దివ్యాంగుల జీవితాల్లో ఆశలను నింపుతుంది. దయచేసి సహాయం చేయండి. మేము సమాజంలో గౌరవంగా జీవించడానికి అర్హులం. ఈ హక్కును మాకు తిరిగి ఇవ్వాలని కోరుతున్నాను. మాకు భవిష్యత్తుపై ఆశ కలిగేలా చేయండి. ఈ భారం నుంచి మమ్మల్ని విముక్తులను చేయండి. మీరు చూపించే కరుణ, దయ మాకు కొత్త జీవితాన్ని ప్రసాదిస్తుంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. మీ ప్రతిస్పందన కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాను. దయచేసి నా పిలుపును విస్మరించకండి. నా పరిస్థితి మెరుగుపడటానికి నాకు సహాయం చేయండి. మీ సహాయం ఎప్పటికీ మరువలేనిది. దయచేసి ఈ సందేశాన్ని వీలైనంత మందికి చేరేలా చేయండి. ఇది అత్యవసరం. మాకు కొత్త జీవితాన్ని ప్రసాదించండి. మీ దాతృత్వాన్ని బట్టి మా భవిష్యత్తు ఆధారపడి ఉంది. నా ఆవేదనను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.